వినోద్, ప్రస్తుతం మనం విశాఖపట్నంలో ఉన్న ఏదైతే గాంధీ స్టాచ్యూ ఉందో ఆ పరిసర ప్రాంతంలో ఉన్న కారణం ఏంటంటే ఈరోజు పత్రికా స్వేచ్ఛ మీద మరి ఆంక్షలు విధిస్తూ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఎందుకు వ్యవహరిస్తుందన్న విషయాల మీద మాట్లాడడానికి మనతో పాటు పత్రికా రంగం నుంచి వచ్చిన సీనియర్ పత్రికలు చాలా మంది ఉన్నారు. వారిలో మరి ప్రధానంగా మరి రామచంద్ర గారు ఎప్పటి నుంచో మరి మీడియాలో మరి పనిచేస్తూ ముందుకు సాగుతున్నారు. అసలు పత్రికా రంగంపై ఎందుకు ఆంక్షలు విధిస్తున్నారు, మరి విలేకరులపై ఎందుకు దాడులు చేస్తున్నారు, కారణాలేంటి? ఈ విషయాల మీద మాట్లాడడానికి మనతో పాటు ఆయన ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అంటే పత్రికా రంగం పైన నిన్న మొన్నట్లు కాదు, ఎప్పటి నుంచో ఆంక్షలు విధిస్తున్నారు, పక్క చంపేస్తున్నారు కూడా, కారణాలు ఏంటి అసలు ప్రధానమైన?
ఇది పూర్తిగా ప్రజాస్వామ్యాన్ని అణిచివేసే ప్రక్రియలో భాగంగా ఈరోజు రాష్ట్రంలో ఈ దాడులు జరుగుతున్నాయి. ఏదైతే సాక్షి ఎడిటర్ ధనుంజయ రెడ్డి గారు కావచ్చు, లేక ఇతర విలేకరుల ఇళ్లకి తెల్లవారుజామున ఐదు గంటలకు వెళ్ళి సోదాల పేరిట ఇబ్బంది పెట్టడం అన్నది ఖచ్చితంగా వేధించడమే. గతంలో కూడా మనం చూస్తే చరిత్ర చూస్తే రాజుల కాలంలో కావచ్చు, ఇతర నాయకులు అలాగే ఇతర పెట్టుబడిదారుల కాలంలో కూడా ఈ రకంగా మీడియా ప్రతినిధులపై వేధించారు. అలాంటి వ్యక్తులు, అలాంటి సంస్థలు, అలాంటి రాజులు కూడా చరిత్ర నుంచి కనుమరుగయ్యారు. ఈరోజు కూడా ఈ ప్రభుత్వం కావచ్చు, పోలీసులు కావచ్చు, ఇతరులు కావచ్చు, మీడియా పేరిట మీడియాలో పనిచేస్తున్న వ్యక్తులను వేధించడం మాత్రం ఏమాత్రం కూడా సమంజసం కాదు. ఇది పూర్తిగా అక్రమం. ఇది కేవలం మీడియా ప్రతినిధులే కాకుండా సమాజంలో అందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు. దీన్ని ఏమాత్రం కూడా హర్షించిన పరిస్థితి. ముఖ్యంగా చూసుకుంటే సాక్షి అనేది ఒక రాజకీయ కోణంలోనే చూసి ఎవరైతే ప్రజాస్వామ్యానికి అవసరమైన రీతిన అలాగే ప్రజలకు అవసరమైన రీతిన వార్తలు అందిస్తున్నారో వారి గొంతు నొక్కే ప్రయత్నమే ఈరోజు జరుగుతున్న దాడులుగాను కూడా మేము జర్నలిస్ట్ సంఘాల తరపున అభిప్రాయపడుతున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం జరిగిన సంఘటనలపై పశ్చాత్తాపడాలి, పరివర్తనం చెందాలి. అప్పుడే ఆ ప్రభుత్వానికి కావచ్చు, ఆ పార్టీ కావచ్చు, ఆ కూటమికి కావచ్చు మే మేలు జరిగే పరిస్థితి ఉంటుంది. పోలీస్ అధికారులు కూడా ఈ విషయంలో ఆలోచించాలి. ప్రజాప్రతినిధులు కావచ్చు, రాజకీయ పార్టీల ప్రతినిధులు కావచ్చు, ప్రభుత్వం కానీ ఒత్తిడి తెచ్చినప్పటికీ ప్రజాస్వామ్యబద్ధంగా చట్టబద్ధంగా ఏ రకంగా వ్యవహరించాలో ఆ రకంగా వ్యవహరించినట్లయితే ఆ పోలీస్ అధికారులకు ఆ వ్యవస్థకు కూడా మేలు జరుగుతుంది. ఈరోజు విశాఖలోని అన్ని ప్రజా సంఘాలు, మీడియా సంఘాలు కూడా ముక్తకంఠంగా సాక్షి ఎడిటర్ ధనుంజయ రెడ్డి గారి ఇళ్లపై సోదాలు అలాగే ఇతర అక్రమ కేసులు ఖండిస్తున్నామంటే పూర్తిగా ప్రజాస్వామ్యానికి నష్టం కలిగించే చర్యలు జరుగుతున్నాయి. కాబట్టి అందరూ కూడా ఈరోజు పత్రికలకు అలాగే రాజకీయాలకు అతీతంగా రోడ్డెక్కి గొంతులు విప్పుతుంది. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం కళ్ళు తెరవాలి, జరిగిన ఘటనపై ఒక పునర్ విచారణ జరిపి ఈ రకమైన దాడులకి వెనకడుగు వేయాలని ఒక జర్నలిస్టు సంఘాల ప్రతినిధిగా నేను చెప్తున్నాను.
రామచంద్ర గారు ఒక సీనియర్ నాయకులుగా, రెండు సీనియర్ పాత్రికేయులుగా, అంటే జర్నలిస్టులు ఒకవేళ ఎప్పుడైనా భావ ప్రకటన అనేది అంటే భారత రాజ్యాంగ గ్రంథంలో మొదటి పేజీలో ఉంటుంది. మొదటి పేజీలో భారత రాజ్యాంగం చట్టంలో ఏదైతే వాక్కు సొత్తు ఉంది మనకి, ఆ స్వతంత్రం మనకు ఉంది. అంటే అలాగే భావ ప్రకటన మనకి స్వేచ్ఛ మనకుంది. అలాగే ఉన్న మన పత్రికలో ఉన్న మొదటి యాక్ట్ వీరికి పనిచేయట్లేదు.
మీరు చెప్పినట్టు ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ ఇది ప్రతి వ్యక్తికి ఉంటుంది, మీడియాకి ఖచ్చితంగా ఉంటుంది. ఈరోజు రాజ్యాంగం కావచ్చు, ఈ సమాజం హాయిగా ఉండాలంటే మీడియా స్వేచ్ఛ అవసరం. కానీ ఈరోజు ఆంధ్రప్రదేశ్లోని అలాగే ఇతర ప్రాంతాల్లో మాత్రం చాలా ఎక్కువగా మీడియాని తొక్కివేసే ప్రయత్నం జరుగుతుంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో సాక్షి అన్నది ఒక టార్గెట్గా పెట్టుకొని సాక్షి ప్రతినిధులను గొంతు నొక్కే ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఏమాత్రం కూడా సరికాదు. ఈరోజు సాక్షి కావచ్చు, రేపు ఆంధ్రజ్యోతి కావచ్చు, టీవీ ఫైవ్ కావచ్చు, ఏదైతే ప్రజల పక్షాన్ని నిలు నిలుస్తుందో దాన్ని ఒక రకంగా స్వీకరించాలి, అందులో అంశాలని పరిగణలో తీసుకోవాలి. నిజంగా వ్యక్తి స్వామ్యాన్ని కావచ్చు, లేక ఒక వ్యవస్థని నష్టం కలిగించే రీతిన వార్తలు ఉన్నట్లయితే దానిపై ఖచ్చితంగా విచారణ జరిపి చట్టపరంగా వారిపై చర్యలు తీసుకోవచ్చు. కానీ ఈరోజు తెల్లవారుజామున అర్ధరాత్రి ఒక దొంగల మాదిరిగా దినపత్రిక కార్యాలయాలపై దాడులు సోదాలు చేయడం మాత్రం ఏమాత్రం సరికాదు. ఇది ఒక రకంగా త్వరలోనే ఇలాంటి చర్యలకు చా పాల్పడే ప్రభుత్వాలు కావచ్చు, పార్టీలు కావచ్చు, పోలీస్ అధికారులు కూడా మూల్యం చెల్లించుకోవడం తప్పదని కూడా నేను చెప్తున్నాను.
అంటే ప్రత్యేకంగా ధనుంజయ రెడ్డి గారిని టార్గెట్ చేస్తున్నారు, లేకపోతే సాక్షి పత్రిక ఏదైతే మెయిన్ మేనేజ్మెంట్ ఉంది జగన్మోహన్ రెడ్డి గారు అంటే వారిని టార్గెట్ చేస్తున్నారు? ఎవరు?
ఇది ఖచ్చితంగా ముగ్గురిపై కూడా టార్గెట్ అని చెప్పుకోవచ్చు. ఇది వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి, అతనికి అనుబంధంగా కొనసాగుతున్న సాక్షిపై దాడి జరుగుతుంది. ఇది ఒక రకంగా సాక్షిపై దాడి, వ్యక్తిగతంగా ఎడిటర్గా కొనసాగుతున్న ధనుంజయ రెడ్డి గొంతు నొక్కినట్లయితే ఈ వార్తలు ఆగిపోతాయని ఒక రకమైన అభిప్రాయం ఉండవచ్చు. అది తప్పు. ఈరోజు ధనుంజయ రెడ్డి గారు ఉండొచ్చు, ధనుంజయ రెడ్డి గారి బదులు మరొకరు రావచ్చు. ఏదైతే ప్రజల పక్ష పార్టీలు కానీ మీడియా కానీ ఉన్నప్పుడు వాటిని గొంతు నొక్కడం అన్నది ఒక రకంగా అరచేతితో సూర్యకాంతిని ఆపే ప్రయత్నంగానే మనం చెప్పుకోవచ్చు. ఈరోజు ఒక రకంగా రాజకీయ పార్టీని అణిచివేసే క్రమంలో ఈరోజు సాక్షిని, సాక్షి ఎడిటర్ని గొంతు నొక్కాలని ప్రభుత్వం, పోలీసులు ప్రయత్నిస్తున్నారు. ఇది ఏమాత్రం కూడా సమంజసం కాదు, అలాగే ఇది సాధ్యం కాదని కూడా నేను చెప్తున్నాను.
అంటే పత్రికలో ఒక రిపోర్ట్ వచ్చింది అనుకోండి, అనుకుందాం మీరు సీనియర్లుగా, అంటే ఎప్పుడైనా ఒక తప్పు చేస్తున్నప్పుడు ఖండించడం తప్పంటారా?
ఆహా, వాస్తవానికి ఏదైనా పాజిటివ్ న్యూస్ కావచ్చు, నెగిటివ్ న్యూస్ కానీ వచ్చినప్పుడు ఆ వ్యక్తి వెర్షన్ తీసుకోవచ్చు. ఆ వెర్షన్ తీసుకుకుండా కొన్ని సందర్భాల్లో ఎవరైనా వార్త కానీ ప్రచురించడమైనా టెలికాస్ట్ అయినప్పటికీ ఆ తర్వాత ఆ వ్యక్తి ఈ రకంగా జరిగిందని చెప్పినప్పుడు దాన్ని రీకలెక్ట్ చేసి తిరిగి వార్త ఇచ్చే అవకాశం ఉంటుంది. అది పూర్తిగా మీడియా బాధ్యత కూడా. ఆ రకమైన ప్రయత్నం ఈ ప్రభుత్వం కానీ పోలీసులు కానీ చేయొచ్చు. కానీ ఆ రకంగా కాకుండా కేవలం అక్రమ కేసులతో భయపెట్టాలనే ప్రయత్నమే ఇక్కడ జరుగుతుంది. ఆ భయపెట్టే ప్రయత్నం ఈ చరిత్రలో ఎప్పుడు కూడా ఫలితాలు ఇవ్వలేదు, ఇప్పుడు కూడా అలాంటి ఫలితం ఉండదు. ఇది తాత్కాలిక ప్రయత్నంగానే నేను చెప్తున్నాను.
సుప్రీంకోర్టు ఆల్రెడీ ఒక డిక్లరేషన్ ఇచ్చింది. పత్రికా సంపాదకులు ఎవరైతే ఉన్నారో వ్యాఖ్యాతను వ్యాఖ్యానించేటప్పుడు వారికి పులుగా స్వేచ్ఛ ఉంటుంది, దాన్ని మీరు హరించడానికి వీలు లేదని చెప్పినప్పటికీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా అంటే జర్నలిస్టులు టార్గెట్ చేసి కొన్ని చోట్ల చంపేస్తున్నారు. దాన్ని ఎలా చూడాలి?
ఇది ఖచ్చితంగా ప్రజాస్వామ్యంపై దాడి, ఏదైతే ప్రజల గొంతు నొక్కే ప్రయత్నం ఎక్కడ కూడా ఈరోజు సుప్రీంకోర్టు కావచ్చు, రాజ్యాంగం పూర్తిగా మీడియాకి స్వేచ్ఛ ఇచ్చింది. మీడియా స్వేచ్ఛ ద్వారా ఈ సమాజానికి మేలు జరుగుతుందని రాజ్యాంగం అభిప్రాయపడింది. అయితే ఈరోజు జరుగుతున్న రాజ్యాంగ విరుద్ధంగా ఇటు తెలుగు రాష్ట్రాల్లో కావచ్చు, ఇతర రాష్ట్రాల్లో హత్యలు జరుగుతున్నాయి, కొన్ని చోట్ల దాడులు జరుగుతున్నాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే సాక్షి ప్రతినిధులపై భౌతిక దాడులు అలాగే పోలీస్ దాడులు కూడా జరుగుతున్నాయి. ఇది ఏమాత్రం కూడా సరికాదు. ఎప్పటికైనా ఇలాంటి అంశాలకు పాల్పడే వ్యక్తులు చట్టం ముందు దోషులుగా నిలబడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా ఎవరైతే ఇలాంటి దురాగతాలకు పాల్పడుతున్నారో వారు ఆలోచన చేయాలి. వారి ఆలోచనతో పాటు వారిలో పరివర్తన రావాల్సిన అవసరం కూడా ఉందని నేను చెప్తున్నాను.
రీసెంట్ గా బస్తర్ జిల్లా మీకు ఐడియా ఉండి ఉంటుంది. బస్తర్ జిల్లాలో బస్తర్ జిల్లా రిపోర్ట్ అని చెప్పి ప్రత్యేకంగా ఒక విలేకరి ఆయన ఓన్గా యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని నడిపిస్తూ ఒక రోడ్డు సరిగా లేదని చెప్పేసి ఆ రోడ్డు విషయంలో అంటే ఆర్టికల్ వేస్తే ఇమ్మీడియట్గా చంపేశారు. దాని మీద పోలీస్ కేసులు లేవు, అరెస్టులు లేవు, జైలు లేవు. ఇటువంటి కారణాలు ఏమంటే
ఇది పూర్తిగా పోలీస్ అలాగే ప్రభుత్వం ముసుగులో ఉన్న మీడియా పనిగానే మనం చెప్పుకోవచ్చు. ఈ బస్తర్ జిల్లాలో మౌలిక సదుపాయాలు లేవని న్యూస్ చేసిన ఆ జర్నలిస్ట్ని హత్య చేయడం పూర్తిగా సమాజంలోని ప్రతి వ్యక్తి కూడా వ్యతిరేకిస్తున్నారు. ఆ జర్నలిస్ట్ హత్య చేయడం అన్నది పూర్తిగా రాష్ట్రంలో కావచ్చు, దేశంలో, ప్రపంచవ్యాప్తంగా ఉన్న మీడియాని హత్య చేసినట్టే మనం చెప్పుకోవచ్చు. నిజంగా బస్తర్ జిల్లాలో ఇక్కడ సాక్షి కావచ్చు, అక్కడ అతను ఇండిపెండెంట్ జర్నలిస్టు, అక్కడ రోడ్లు మౌలిక సదుపాయాలు లేవని తొలి దశ నుంచి ఒక ఉద్యమ స్ఫూర్తితో మీడియాని నడుపుతున్నారు. అలాంటి వ్యక్తిని హత్య చేశారు. నిజంగా అది ఖండించడమే కాకుండా దానికి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని Andhra Pradesh union of journalist union అట్లాగే ఇండియన్ జర్నలిస్ట్ యూనియన్ తరఫున ఖండిస్తున్నాం. మీరు అన్నట్టు వారిపై దాడి, ఆ హత్యను కూడా పూర్తిగా అన్యాయం, దానికి బాధ్యులైన వారిపై చర్యలు తీసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడున్న పోలీసులు కావచ్చు, లేకపోతే ప్రభుత్వం తప్పించుకున్నప్పటికీ మును ముందు మాత్రం దానికి బాధ్యులపై చర్యలు తప్పని నేను చెప్తున్నాను.
ఇక్కడ సాక్షి ప్రస్తావన కాదు కానీ ఇంతమంది జర్నలిస్టులు ఒక్క ధనంజయ రెడ్డి మీద అంటే ఇంటి మీద సోదా చేసినప్పుడు ఇంతమంది ఏకమయ్యారు. అంటే జర్నలిస్టుల ఐక్యతను బట్టి, జర్నలిస్టుల ఐక్యత కొరకు ఫైనల్ గా ఇంకొకసారి ఇలాంటి ఒక ప్రభుత్వం కాకుండా ఏం చేస్తే బాగుంటుంది, ఎటువంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది?
ఇప్పటికే ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా తొలి దశ నుంచి కూడా చెప్తుంది. ఇప్పటికే మీడియా కౌన్సిల్ కూడా ఏర్పాటు చేయాలని ఢిల్లీ స్థాయిలో కూడా ఇండియన్ జర్నలిస్ట్ యూనియన్ కోరుతుంది. ఇప్పుడు చూసారు మీరు, ఒక సాక్షిపై దాడి జరిగినాయి. అప్పటికే అందరూ కూడా అన్ని జర్నలిస్టులు, అన్ని మీడియా ప్రతినిధులు కూడా, అన్ని జర్నలిస్ట్ సంఘాల ప్రతినిధులు కూడా హాజరయ్యారు. ఈరోజు కేవలం ధనుంజయ రెడ్డిపై జరిగిన దాడిగా భావించట్లేదు, ఈ సమాజంపై అలాగే పత్రికా స్వేచ్ఛపై జరిగిన దాడిగా భావించి ఈరోజు జర్నలిస్టులు అందరూ కూడా రోడ్డెక్కారు. దీన్ని ప్రభుత్వం, పోలీసులు గుర్తించాలి. తాము చేసిన తప్పిదాన్ని గుర్తించి ఇక నుంచి అలాంటి తప్పిదాలకి అడుగు వేయడం కూడా ఉంటేనే వారికి, వారి భవిష్యత్తుకి, సమాజానికి మంచిది. ఎప్పటికైనా గుర్తించాలి. విశాఖలో జరిగిన ఈ భారీ ర్యాలీ, భారీ నిరసన బట్టి ఆ జర్నలిస్ట్ సంఘాలు, జర్నలిస్టులు అందరూ ఐక్యంగా ఉన్నారు. ఏ జర్నలిస్టు సంఘం నేతపై కావచ్చు, జర్నలిస్టుపై కావచ్చు, పత్రిక కార్యాలయంపై దాడి జరిగిన వారందరూ కూడా సమైక్యంగా ఉంటారనడానికి ఇది ఒక సంకేతంగా కూడా చెప్పుకోవచ్చు.
పరిస్థితి అయితే ఇది వినోద్. ఈ రోజు మరి జర్నలిస్టులపై ఏదైతే దాడులు జరుగుతున్నాయో అక్కడక్కడ మరి ఆర్టికల్స్ ప్రచురం చేసేటప్పుడు వారికి నచ్చక వారు జీర్ణించుకోలేక కను కొన్ని చోట్ల అయితే మరి జర్నలిస్టులు చంపడానికి కూడా వ్యతిరేక చూపించకుండా వాళ్ళు డైరెక్ట్గా ఇన్వాల్వ్మెంట్ చేస్తారు. గతంలో బస్తర్ జిల్లాలో ఏదైతే ఉందో మరి ఇండిపెండెంట్ జర్నలిస్ట్ ఎవరైతే ఉన్నారో ఆయన కూడా మరి ఒక రోడ్డు విషయంలో మరి ఎలాగైతే మరి ఆర్టికల్ వేసినందుకు ఇమీడియట్గా మరి ఆయన్ని హత్య చేయడం జరిగిందో, మరి ఇలాంటివన్నీ ఖండిస్తూ మరి జర్నలిస్టులు ఈరోజు ఒక సాక్షి కాదు కానీ ఇంతమంది జర్నలిస్టులు ఐక్యం కావడం అనేది మామూలు విషయం కాదని, జర్నలిస్టులకి రాసే హక్కు ఉంటుంది, ఒక ఎక్కడైనా తప్పు జరిగితే ఇమీడియట్గా ప్రశ్నించే హక్కు ఉంటుంది, దాని హక్కును కానీ ఎవరు నిర్వహించడం జరగడానికి వీల్లేదు. రెండోది ఏంటంటే భారత రాజ్యాంగ చట్టంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన మొదటి పేజీ వీరు చదవలేదా? మరి చదివితే ఇలాంటి కార్యక్రమాలు ఎందుకు చేస్తున్నారు? మొట్టమొదటి పేజీలో భావస్వేచ్ఛ ప్రకటన ఉంటుంది, ఆ హక్కు మరి హరించే హక్కు ఎవరికీ లేదని సుప్రీంకోర్టు మరి చెప్పినప్పటికీ కూడా వాళ్ళు ముట్టుకాలు వేస్తున్నప్పటికీ కూడా వీరు పట్టించుకోవట్లేదు. ఇటువంటివి రానున్న దినాలు కూడా జరిగినట్లయితే జర్నలిస్టులు అందరూ ఎలాగే ఐక్యతం అవుతామని ఈరోజు ధర్మించిన రెడ్డి మీద జరిగిన మరి దాడి కాదు కానీ ఇది పత్రిక మీద జరిగిన దాడిని వారికి తెలియజేస్తూ ప్రత్యేకంగా మరి ఖండిస్తూ మరి రేపొద్దున ఇలా జరగకుండా చూడాలని వారు కోరుతున్నారు. వీడియో జర్నలిస్ట్ వినోద్తో సిటీ న్యూస్ వైజాగ్ వేణుగోపాల్.